చిన్నప్పుడు మా ఇంటికి ఒక దేవసేవకుడు వచ్చారు. వచ్చిన తర్వాత వాస్తవానికి చిన్నప్పుడు నేను కొద్దిగా అల్లరి చిల్లరగా ఉంటుండేటువంటి వాడిని. సో నన్ను చూసిన తర్వాత ఆ దేవుని సేవకుడు అన్నాడు, సో ఆ కుమారుడి మీద ఒక ప్రత్యేకమైన అభిషేకం ఉంది అని అన్నాడు. సో ఆ కుమారుని దేవుడు బహుబలంగా వాడుకొని పోతున్నాడు. సో గొప్ప ఆత్మ వరాలతో ఆ కుమారుని నింపబోతున్నాడని నేను ఉంటుండగానే మా మా తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. నేను అనుకున్నాను, నేను సేవలోకి అసలు రానే రాను, సేవ అంటే నేను చాలా చీప్గా చూసేటువంటి వాడిని అండి. ఎందుకంటే చాలామంది మా తండ్రి గారు సేవ చేస్తున్నప్పుడు మేము కానుకలు ఇవ్వకపోతే మీరు ఎలా బతుకుతారు, మేము దశంభాగాలు ఇవ్వకపోతే ఎలా బతుకుతారు అనేటువంటి మాటలు వినపడుతున్నప్పుడు యవనస్తుడిగా, ఒక రకంగా చెప్పాలంటే పౌరుషం కలిగినటువంటి వ్యక్తిగా దేవుని సేవ ఎప్పుడు చేయకూడదు. బాగా ఉద్యోగం చేయాలి, లక్షలు సంపాదించాలి, మా తల్లిదండ్రులకు మేము సపోర్ట్గా ఉండాలి, మా తల్లిదండ్రులు ఇంకెవ్వరి మీద ఆధారపడకూడదు, సో మేమే సపోర్ట్ చేయాలని బాగా చదువుకున్న. I did two master degrees. నేను రెండు సెక్యులర్ మాస్టర్ డిగ్రీస్ చదివాను. మంచి కంపెనీస్లో నేను మేనేజర్ లెవెల్లో జాబ్ చేశాను. చేసిన తర్వాత దేవుడు మరి ఏదేంటో తెలియదు, దేవుడు ముక్కు పిండి ముక్కు పట్టుకుని ముక్కు పిండి మరలా దేవుని సేవకి నడిపించాడు. మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. మనం ఏదైతే వద్దు అనుకుంటున్నామో దేవుడు కొన్ని సందర్భాల్లో దాన్ని ఏం చేస్తాడంటే మన జీవితం అనుమతింపజేస్తుంటాడు. దేవాదేవుడు బహుబలంగా వాడుకుంటే అనేక సందర్భాల్లో దేవుడు నా ద్వారా, నేను చేస్తున్న ప్రార్థనల ద్వారా దేవుడు మొరవిని అనేక మంది దురాత్మశక్తులతో పీడించబడుతున్న వారికి విడుదలనివ్వటం నేను చూశాను. అనేక మంది స్వస్థత పొందుకోవడం నేను చూశాను. ఎప్పుడైతే దేవుని పక్షాన వాగ్దానాలను ఎప్పుడైతే రిలీజ్ చేస్తున్నానో, దేవుని పక్షాన దేవుని నామం పేట ప్రవచన రీతిగా ఎప్పుడైతే మాట్లాడుతున్నానో, ఆ సేవకుడి యొక్క నోటి మాట, దేవుని సేవకుడి యొక్క నోటి మాటను పరిశుద్ధాత్మ దేవుడు, దేవాదేవుడు దృఢపరుస్తూ, ధృవీకరిస్తూ నన్ను అవమానకరంగా ఎప్పుడు చేయలేదు. నిజంగా దేవాదేవుడు బహుబలంగా వాడుకుని నేను ఎప్పుడు ఊహించలేదు. క్రైస్ట్ టెంపుల్ అనేటువంటి సంఘం ప్రారంభించబడిన తర్వాత నేనేదో రెండు వందల మందో లేకపోతే వంద మందో సంఘానికి వస్తారని అనుకున్నాను. కానీ సో కొన్ని దినాల్లోనే, కొన్ని సంవత్సరాల్లోనే వేలాది మంది ప్రజలు. సో మీలో చాలామంది గనులు ఉన్నారు, మీలో చాలామంది బ్యూరోక్రాట్స్ ఉన్నారు, ఐఏఎస్, ఐపీఎస్, ఇంకా లేకపోతే ఇంజనీరింగ్లో చీఫ్ ఇంజనీర్స్ ఉన్నారు, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ ఒక మాట, దీనుణ్ణి అల్పుణ్ణి, ఎందుకు పనికిరానిటువంటి నన్ను దేవుడి ప్రాంతంలో ఎంపిక చేసుకుని, God always uses ordinary people to accomplish extraordinary task అన్నాడు. దేవుడు ఏదన్నా గొప్ప కార్యాలు జరిగించాలనుకున్నప్పుడు ఆయన అతి సామాన్యమైన వ్యక్తులను ఏర్పాటు చేసుకుంటాడట. నిజంగా జ్ఞానవంతుల్ని సిగ్గుపరచడానికి దేవుడు బుద్ధి లేనటువంటి వారిని ఏర్పాటు చేసుకుంటాడట. నిజంగా బలవంతులు సిగ్గుపరచడానికి బలహీనులను దేవుడు వాడుకుంటాడట. నిజంగా జ్ఞానవంతులను సిగ్గుపరచడానికి నత్తివారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడట. నిజంగా చిన్నప్పుడు నాకు ఆరు సంవత్సరాల వరకు మాటలు రాలేదు, నత్తోడు అనేవారు. కానీ దేవాదేవుడి నత్తోడిని దేవుడు ఈ ప్రాంతంలో నిలబెట్టుకుని మీకందరికీ ఆశీర్వాదకరంగా దేవుడు ఉంచాడు. సో యూట్యూబ్లో కూడా అనేకమైనటువంటి ప్రతిఘటనలు, అనేక మంది సూటిపోటి మాటలు, మా పిల్లల్ని చంపేస్తామని అనేక సందర్భాల్లో కాల్ చేశారు. మా పిల్లలు ఎలా స్కూల్కి వెళ్తారు, మీ పిల్లలు ఎలా స్కూల్కి వెళ్తారని భయపెట్టినటువంటి కాల్స్ నాకు తెలుసు. అయినప్పటికీ ఒక ఛాలెంజింగ్గా తీసుకుని దేవుని సువార్తను ముందుకు తీసుకెళ్తున్నాం. చాలామంది ప్రియులు అంటారు, ఎక్కడికన్నా వచ్చి చే సేవ చేయొచ్చేమో కానీ విజయవాడ పట్టణానికి వచ్చి సేవ చేయడం చాలా కష్టం అండి. ఇక్కడున్న ప్రజలు, ఇక్కడున్న రాజకీయ వ్యవస్థ, ఇక్కడ కుల వ్యవస్థలు చాలా జటిలంగా ఉంటాయి, చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి. ఇక్కడ మీరు నిలదొక్కుకోగలుగుతున్నారంటే, ఇక్కడ మీరు సేవ చేయగలుగుతున్నారంటే అది నిజంగా దేవుని కృపేనండి అని చెప్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. వారిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఇది మా బలం కాదు, నా జ్ఞానం కాదు, నా శక్తి కాదు, నా యుక్తి కాదు, మా కుటుంబ నేపథ్యం కాదు, మా కులం కాదు, మా గోత్రం కాదు, కేవలం దేవుని యొక్క ఉచితమైన కృప. ఎన్నో కార్యక్రమాలు నిజంగా ఈ యొక్క సంవత్సరంలో ఈ యొక్క పరిసర ప్రాంతాలు ఎనిమిది క్రూసైడ్ నిర్వహించడానికి, ఏమండి క్రూసైడ్ ఏర్పాటు చేయడం అంటే చిన్న విషయం కాదు. ఆ ప్రాంతానికి వెళ్ళి గ్రౌండ్ ఏర్పాటు చేయడం దగ్గర, గ్రౌండ్ చూడటం దగ్గర నుంచి, అక్కడ పర్మిషన్స్ తీసుకోవడం దగ్గర నుంచి, పోలీసు వారితో, అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్తో పర్మిషన్ తీసుకోవడం దగ్గర నుంచి, నిజంగా సౌండ్, లైటింగు, పీపుల్ని తీసుకెళ్ళటం, పోస్టర్స్, పాంప్లెట్స్, పా ఇంకా చెప్పాలంటే అడ్వర్టైజ్మెంట్ చేయటం చాలా ప్రయాస. అయినప్పటికీ దేవుడు ఎనిమిది క్రూసైడ్లు చేయడానికి దేవుడు కృప చూపించాడు. ఒక అంతర్జాతీయమైనటువంటి ఒక క్రూసైడ్, జిఆర్సి గ్లోబల్ రివైవల్ కన్వెన్షన్స్ని ఏర్పాటు చేయడానికి దేవుడు కృప చూపించాడు. నిజంగా ఒక సహోదరుడు అన్నాడు, ఎస్ఎస్ కన్వెన్షన్ హాల్లో మూడు రోజులు మీరు ఆ రెంట్ తీసుకుని చేస్తారా? ఎస్ఎస్ కన్వెన్షన్ హాలు సుమారుగా ప్రతిరోజు కూడా నాలుగు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయలు. కరెంటు బిల్లు ఎంత వస్తుందో చెప్పమంటారండి? మొత్తం వేసి రోజంతా కరెంటు బిల్లు సుమారుగా లక్ష రూపాయలు వస్తుంది పాస్టర్ గారు అన్నారు. కానీ దేవుని కొరకు ఏదైనా శూరకార్యాలు చేయాలి, దేవుని కోసం గొప్ప కార్యాలు చేయాలి, అనేక మంది ఎక్విప్ చేయాలి. సంఘాన్ని ఏం చేయాలి? ఎక్విప్ చేయాలి, వాక్యం ద్వారా ఎక్విప్ చేయాలి. ఆ తర్వాత ఎక్విప్ చేయబడినటువంటి ఎంగేజ్ అవ్వాలి. ఎక్విప్ అయినటువంటి వారు ఇక్కడ వారి యొక్క జ్ఞానాన్ని అలా ఉంచుకోవడం కాదు, వాళ్ళు ఎంగేజ్ అవ్వాలి అనే ఉద్దేశంతో సో ఆ యొక్క సభ, స్వాత సభలు నిర్వహించిన చాలామంది సహకరించారు. మీకు ప్రత్యేకమైన వందనాలు. ఆ తర్వాత ఆ సంవత్సర కాలంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆ ప్రతి ఆదివారం కూడా ఎక్కడా కూడా ఆపకుండా, ఎక్కడా కూడా దేవుడిని సిగ్గుపరచలేదు. ప్రతి వారం కూడా కొన్ని లక్షల రూపాయలు సో ఈ ప్రిమైజ్కి మొత్తం ఈ యొక్క ఆడిటోరియంకి, ఈ యొక్క గ్రౌండ్కి మనం పే చేయాల్సి ఉంటుంది. ప్రతి ఆదివారం కూడా యాభై రెండు ఆదివారాలు కూడా భోజనాలు పెట్టడానికి దేవుడు కృప చూపించాడు. ఆ తర్వాత నిర్విరామంగా ఎక్కడా కూడా ఆపకుండా యాభై రెండు ఆరాధన నాలుగు ఆరాధనలు చేయడానికి దేవుడు కృప చూపించాడు. ఎనిమిది క్రూసేడ్లు నిర్వహించడానికి దేవుడు కృప చూపించాడు. అనేక వివాహాలు, అనేక కుటుంబాలు కట్టడానికి దేవుడు కృప చూపించాడు. నిజంగా ఇప్పటికీ సుమారుగా పదహారు వందల అరవై రెండు మందికి ఈ మందిరం తరపున బాప్తీసాలు ఇవ్వడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని పరచండి. సో దేవాదేవుడు గొప్ప కార్యం జరిగిస్తున్నాడు. సో చిన్న వారం అయినప్పటికీ, ఆధిక్యతలు లేనటువంటి వారమైనప్పటికీ దేవుడు మీ ప్రార్థనలు బట్టి, మీ సహకారాన్ని బట్టి సేవను ఇంకా దేవుడు ముందుకు తీసుకువెళ్తున్నాడు. ఈ సంవత్సరం మన ముందు చాలా ఉంది, చాలా పెద్ద ప్రయాణం. అదే క్రైస్ట్ టెంపుల్ యొక్క మందిర నిర్మాణం. దేవాదేవుడు రెండు ఎకరాల పదహారు సెంట్ల స్థలాన్ని విజయవాడ నడిబొట్టులో క్రైస్ట్ టెంపుల్ దేవుడు అనుగ్రహించాడు. ఇది దేవుని ఏర్పాటే.
కాబట్టి ఆ మందిర నిర్మాణం కోసం అందరూ ప్రార్థించండి. సహకరిస్తున్నారు, మీకు ప్రత్యేకమైన వందనాలు. నా యవ్వన తమ్ముళ్ళు, ఏమంటే ప్రియ తమ్ముళ్ళు, నిజంగా ఎంతో ప్రయాసపడుతున్న తమ్ముళ్ళు అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. నిజంగా ఏమిచ్చినా నిజంగా వారు ప్రయాడుతున్న పడుతున్న ప్రయాసను మీరు చూస్తున్నారు. ఇక్కడ చాలామంది యవనస్తులు వారు ఇంజనీరింగ్ చదువుతూ, ఆ తర్వాత డిగ్రీలు చదువుతూ నిజంగా వారందరూ కూడా ప్రభువు కొరకు ప్రయాసపడుతూ ముందుకు వెళ్తూ ఉన్నారు. సో వారిని బట్టి ఎంతగానో సంతోషం. కొంతమంది నేను ఫుల్ టైం తీసుకున్నాను, కొంతమంది పార్ట్ టైం. నిజంగా వారందరూ కూడా పార్ట్ టైం వస్తూ వాలంటరీగా పరిచయం చేస్తున్నారు. కొంతమందిని అయితే ఫుల్ టైం వర్కర్స్గా తీసుకోవడం జరిగింది. ఏదైనప్పటికీ దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు ఈ సంవత్సరం కూడా. సో దేవుని పేరట ఎనిమిది క్రూసైడ్లు, ఎనిమిది మహా క్రూసైడ్లు, అంటే సుమారుగా ఒక క్రూసైడ్ పదిహేను లక్షల పైన అవుతుంది. అయినప్పటికీ సువార్త ప్రకటించాలని ముందుకు వెళ్తా ఉన్నాం. దేవుడే సమస్తాన్ని చూసుకునేటువంటి వాడు. యెహోవా ఈరే, ఆమేన్. ప్రభువే చూసుకుంటాడు. విశ్వాసంతో మనం ముందుకు అడుగేయటమే. సో దేవుడు విశ్వాసంతో మనము ముందుకు అడిగేస్తున్నప్పుడు దేవుడు కార్యాలు. ఏదన్నా ఈవెంట్ చేస్తున్నాడు దగ్గర రూపాయి ఉండదండి. నేను నిజం చెప్తున్నాను, పులిపీటి దగ్గర ఉండి ధైర్యంతో ముందుకు వెళ్తాను. ప్రభువా, నేను చేస్తుంది ఒక దుర్నీతికరమైనటువంటి కార్యం కాదు, లేదా సినిమాని ప్రొ నేను టెలికాస్ట్ చేయడానికి సినిమాని ప్రొడ్యూస్ చేయట్లా, నేను నీ సువార్త ప్రకటించడానికి ముందుకు వచ్చాను. ఖచ్చితమైన సువార్త, పాపం గురించి చెప్తాను, పాపం యొక్క ఒప్పుతో గురించి చెప్తాను, యేసు ప్రభు యొక్క సిలువ సువార్త గురించి చెప్తాను, కాంప్ర అన్కాంప్రమైజ్డ్ వర్డ్ ఆఫ్ గాడ్ అందిస్తాను. అనేక యవనస్తుల్లో కార్యం జరుగుతుందని ఒక అడుగు ముందుకేస్తాను. నా భార్య కూడా నాకు ఎంతగానో సహకరిస్తుంది. తను కూడా ఏమండి, మీరు దేవుని ప్రేరేపణ ద్వారా చేస్తున్నాను. ఎప్పుడు I never say no, నేను ఎప్పుడు నో చెప్పను, ముందుకు వెళ్ళండి. దేవుని కార్యాలకి ఎప్పుడు నో చెప్పలేదు. నిజంగా నా భార్యని బట్టి కూడా దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. Thank you so much for your cooperation.